జరిగిన వినాయక ఊరేగింపు ఉత్సవాలు ప్రశాంతంగా జరిగి కొంచెం చెదురుమదురు సంఘటనలు జరగటం జరిగింది. ఆ సంఘటనల వెనుక కొంతమంది పని లేని పోకిరిగాళ్ళు ఉన్నారు. వాళ్ళు పెద్ద నాయకులు, కొన్ని కొంతమంది పెద్ద నాయకులు వివిధ సందర్భాల్లో వేరే వేరే విషయాల గురించి మాట్లాడిన మాటలు కట్ చేసి కులం ముద్ర వచ్చేలా రెచ్చగొట్టేలా వీడియోలు తయారు చేసి వాటిని వివిధ గ్రూపుల్లో సర్క్యులేట్ చేయటం, అలానే వాటికి కులం ముద్ర వేయటం లాంటివి చేస్తున్నారు. కొంతమంది స్టేటస్లు పెట్టడం చేస్తున్నారు. అటువంటివి చాలా ప్రమాదకరమైనవి. అటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తాం. ఎవరైతే అలాగా ఊరేగింపులో చేరి రెచ్చగొట్టి పనులు చేస్తున్నారో, అలాగే వీడియోల రూపంలో స్టేటస్లు తయారు చేసి సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కమింగ్ డేస్లో రాబోతున్న ఊరేగింపు.